నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఆషాఢం గురించి మాట్లాడుకోవాలి. ఆషాఢం అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం నాలుగవ మాసం. ఆషాఢానికి ఏం ప్రత్యేకత ఉంది అంటే ఆషాఢానికి బోలెడన్ని ప్రత్యేకతలు. దక్షిణాయనం ప్రారంభమయ్యే కాలం ఆషాఢ మాసం. వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యేటువంటి కాలం ఆషాఢ మాసం. కొత్తగా పెళ్ళైన జంటలు దూరంగా ఉండవలసినటువంటి మాసం ఆషాఢ మాసం. రైతులకు ముఖ్యంగా పంటలు ప్రారంభించేటువంటి కాలం. అంటే మొన్నటి ఏరువాక పున్నం దాటింది అంటే విత్తనాలు విత్తుకుని ఇంకా వ్యవసాయం సాగు చేసి అందరికీ అన్నదానం చేసేటువంటి అన్నదాన అన్నదాతకు అతి పవిత్రమైనటువంటి మాసం. ఈ వ్యవసాయ రంగంలో పూర్తిగా శక్తిని ఉపయోగించేటువంటి సమయం ఆషాఢ మాసంలో కనిపిస్తుంది అన్నమాట. ఇంతేనా అంటే ఇది ఒకటే కాదు, అందరికీ ఎంతగా ఆహారం అవసరం ఉంటుందో అలాగా జ్ఞానం కూడా అవసరం. కాబట్టి చాతుర్మాస దీక్షల్లో ఉన్నటువంటి సాధు సంతులందరూ కూడా చాతుర్మాస దీక్షలు తీసుకుని ఆ దీక్షల్లో కూర్చొని అందరికీ కూడా జ్ఞాన ప్రబోధ చేయగలిగేటువంటి మాసం ఆషాఢ మాసం. మరి ఇలాంటి ఆషాఢ మాసంలో ఎలా ఉండాలి, ఏంది నియమాలు అంటే ఆషాఢం అంటేనే ఇక్కడ మనకు ఇది చాతుర్మాసాల్లో ఒకటి కాబట్టి ఇక్కడ మనం దీక్ష తీసుకుని ఏకభుక్తం చేయడం. ఆషాఢ మాసం అంటే రైతులందరూ కూడా బాగా శ్రమకూర్చి కావలసినటువంటి అంటే పదునున్నప్పుడే మనం విత్తనాలు పెట్టుకోవడం అనేటువంటి పని ఏదైతే ఉందో అంటే సాగు చేయడానికి పూర్తిగా శ్రమ పడవలసినటువంటిది. అంటే ఎంత శ్రమ పడితే అంత మనకు ఆహార జీర్ణ వ్యవస్థ కూడా ఉంటుంది, రేపటి ఆహారాన్ని సంపాదించుకోవడానికి సమయం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢం అనగానే అనేక రకాలుగా ఉంటాయి. అలాగే ఆషాఢం అనగానే కొత్త జంటలందరినీ కూడా ముఖ్యంగా పెళ్ళైనటువంటి వారిని అమ్మాయిని అమ్మవారింటికి పంప తల్లి దగ్గరికి పంపించడం, పుట్టింటికి పంపించడం ఉంటుంది. ఇందులో ఉన్న అంతరార్థం కనుక చూస్తే వ్యావసాయిక దేశమైనటువంటి ఈ దేశంలో ఆ వ్యవసాయానికి కావాల్సిన సాగు చేయాలంటే కొత్తగా పెళ్ళైన పిల్లవాడి సహాయం ఉంటే కానీ తండ్రి కూడా చేయలేడు. అంటే బాగా నవ యవ్వన యువకుడు తను భార్యతో ఎక్కడో ఉండడం కాకుండా వ్యవసాయ పనిలో నిమగ్నం కావాలి అంటే భార్య అక్కడ ఉండాలి, భర్త ఇక్కడ ఉండాలి. తర్వాతి సంవత్సర కాలానికి కావాల్సిన పంటకు ఇదొక సాగు చేయడానికి ఇదొక మొదలు. అందుకని తప్పనిసరి. అంతేనా అంటే కాదు, కొత్తగా పెళ్ళైనటువంటి జంటకి కాస్త ఎడబాటు ఉంటే ప్రేమలు ద్విగుణీకృతం అవుతాయి. చక్కగా ఆ ప్రేమతో సంవత్సరమే కాదు జీవితకాలం పండించుకునేటువంటి పరిస్థితిని మనం ఏర్పడతాం. ప్రేమలు పండించుకుని పరిపూర్ణమైనటువంటి జీవితం సాగించడం కోసం చేసేటువంటి స్థితి ఇక్కడ కల్పిస్తారు. ఈ ఇవన్నీ వీటితో పాటు ఒకవైపు వారాహి అమ్మవారి నవరాత్రులు, ఒకవైపు చాతుర్మాస దీక్షలు, ఇవన్నీ కూడా పూ అంటే ఒకవైపు ఆధ్యాత్మికంగా, ఒకవైపు శ్రామికంగా ఇవి కష్టపడేటువంటి మాసం ఏ మాసం అంటే ఆషాఢ మాసం. ఇంకా ఆషాఢ మాసం గురించి చెప్పాలంటే తల్లి భూదేవి అందరికీ అమ్మ. మనందరికీ కూడా ఆహారం పండించడం కోసం అప్పటి వరకు ఉన్నటువంటి బీడుబారిన భూమి చక్కటి వర్షాలు పడగానే చక్కగా నవనవన్మేషంగా చక్కటి పచ్చదనంతో మనం పెట్టినటువంటి పంటలన్నీ కూడా అప్పుడప్పుడే మొలకలెత్తుతూ చక్కటి కన్నతల్లి యొక్క స్థితి ఎలా ఉంటుందో అది కనిపిస్తుంది. అంటే కన్నతల్లి ఎలాగైతే బిడ్డల పోషణ కోసం కష్టపడుతుందో తల్లి భూమాత కూడా తన ఈ విశ్వంలో ఉన్న బిడ్డలందరికీ ఆహారం ఇవ్వడం కోసం సంసిద్ధమైనటువంటి స్థితి ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. అంతేకాదు వర్షాకాలం, వర్షాలు ప్రారంభమవుతాయి. అన్ని నదీ నద నదాలు, ప్రకృతి అంతా కూడా పచ్చగా పరవళ్ళు తొక్కుతూ నదులు ఇవన్నీ కనిపించేటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణంలో మనము మనసు మానసిక ప్రశాంతత ఉండడం కోసం చేసుకునేటువంటి వ్రతాలు ఇక్కడే కనిపిస్తాయి, నోములు ఇక్కడే కనిపిస్తాయి, దీక్షలు తీసుకోవడం ఇక్కడే కనిపిస్తుంది. చాతుర్మాస దీక్షల్లో గురువులు చెప్పేటువంటి మంచి మాటలు వినేటువంటి అవకాశము కనిపిస్తుంది. వారాహి అమ్మవారి నవరాత్రులు చేసి ఆనందంగా గడిపే పరిస్థితి ఉంటుంది. మొత్తంగా ఆషాఢ మాసం అంటే అద్భుతమైనటువంటి మాసంగా, ఒక ఆధ్యాత్మిక మాసంగా, శ్రామిక మాసంగా చెప్పుకునేటువంటి మాసం ఆషాఢ మాసం. నమస్తే.